అందరికీ. మరి ఈరోజు కోట శ్రీనివాసరావు గారు నిన్న ఇది సో ఆయనకి మనశ్శాంతి, ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ, సినీ ఇండస్ట్రీలో మంచి మంచి యాక్టింగ్ చేశారు. ఒక విలన్ యాక్టింగ్ కానీ ప్రతి మూవీలో, గణేష్ అనే మూవీలో, ప్రతి మూవీలో, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అన్నిటిలో ఆయనను చూసాము. అయితే ఆయన తమ్ముడు కోట శంకర్రావు గారితో నేను ఒక పాత్ర చేశాను, భూదేవి, తెలంగాణ మూవీలో, జై తెలంగాణ మూవీలో భూదేవి పాత్ర చేశాను. అప్పుడు వారు నాతో శివుడి గురించి చెప్పేవారు. అయితే వారి కుటుంబానికి ఆత్మశాంతి, మనశ్శాంతి చేకూర్చాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాను. మరి ఆయన లేని లోటును ఎవరు తీర్చలేరు. సమయం వచ్చింది ఎన్నో చిన్ అంటే ఆయన కళ్ళ ముందే ఆయన కుమారుణ్ణి కోల్పోయాడు. అన్నీ తట్టుకొని నిలబడి మంచి వెలుగు వెలిగాడు. Inspiration of the new upcoming heroes or any పాత్రనైనా ఏ పాత్రనైనా చేయగల వ్యక్తి. అహనా పెళ్ళంటలో కామెడీ రోలు, మరి బాబు మోహన్ గారితో కామెడీ రోల్స్, మరి మూవీస్లో ఒక విలన్ రోలు, అతడులో అతడులో విలన్ రోలు, చాలా మూవీల్లో ఆయన మాట్లాడిన మాటలు, మరి భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా భారత్ బ్యాచిలర్ అంటూ మనీ మనీ మూవీలో, మరి ఇంకో మూవీలో పవన్ కళ్యాణ్ గారి మూవీలో శృతి హాసన్కి తండ్రిగా వేసి తాగుబోతోళ్లను గురించి ఒక పాట పాడి చాలా ఉన్నాయి. ఆయనని స్ఫూర్తిదాయకంగా తీసుకొని కొత్త వాళ్ళు ఎదగాలలా నాటక రంగంలోకి వచ్చి కూడా, అంటే ఎలా వేయాలి, ఎలా మాట్లాడాలి, ఏ పాత్ర అయినా పోషిస్తా అన్నట్టుగా పాట కూడా, అంటే పాటలో కూడా నటించారంటే చూడండి, ఆయనకి అన్నిటికీ ఈక్వలైజేషన్ అయిపోయినారు. వారి ఆత్మశాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిద్దాం. Thank you.